దొడ్డు వడ్లకు ఇవ్వం మేము 500 బోనస్, కేవలం సన్న వడ్లకే ఇస్తామని చెప్పడం సిగ్గుచేటు. కాంగ్రెస్ మొదటి నుంచి ఈ దేశ చరిత్రలో చూస్తే కాంగ్రెస్ 55 ఏళ్లు పాలనలో రైతులను మోసం, పేదలను మోసం చేసిన ప్రభుత్వం. మరొకసారి కాంగ్రెస్ నిజ స్వరూపం, ఇలా ముఖ్యమంత్రి నిజ స్వరూపం బట్టబయలైంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, రైతులు కలిసి ఇవాళ ఉద్యమం చేపడతా ఉన్నాం. దొడ్డు వడ్లకు 500 బోనస్ ఇచ్చే వరకు ఈ పోరాటం ఆగదు. నేను రైతులను, ప్రజలను కోరుతా ఉన్నాను. ఆయన 15th August ఏదైతే 2 లక్షల రుణమాఫీ చెప్పిండో అది కూడా స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఓట్లు అయ్యేదాకానే ఆ డేట్ పెట్టిండు. దయచేసి రైతులారా, ఈ రాష్ట్ర ప్రజలారా ఒక్కటి గమనించండి. ఈ కాంగ్రెస్ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసింది, అలవి కాని హామీలు ఇచ్చి ఇలా ప్రజలను వంచన చేసింది. ముఖ్యంగా రైతులను మోసం చేసి రైతులను వంచన చేసిండు. ఇలా మీరు ఈ దేశ చరిత్రలో గుర్తు రైతాంగం తలుచుకుంటే, రైతాంగం ఐక్యంగా ఉంటే ఢిల్లీలో 750 మంది రైతులను కేంద్ర ప్రభుత్వం పొట్టలో పెట్టుకున్నా కానీ వినకుండా ఉద్యమం చేసిండ్రు. ఈ దేశ ప్రధానమంత్రి సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు రైతాంగానికి క్షమాపణ చెప్పింది మీరందరూ గమనించారు. దయచేసి ఈ ముఖ్యమంత్రి లెక్క కాదు, ఈ ముఖ్యమంత్రి దొడ్డు వడ్లకు 500 ఇచ్చే వరకు వదిలిపెట్టేది లేదు. దీన్ని ఎదుర్కొందాం. ఆ సాధించే వరకు ఈ ముఖ్యమంత్రిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదులుకోమని, వదిలిపెట్టమని తెలియజేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం. మాట మార్చిన ముఖ్యమంత్రి, మాట మార్చిన ముఖ్యమంత్రి, మాట మార్చిన ముఖ్యమంత్రి. దొడ్డు వడ్లకు వెంటనే 500 బోనస్, దొడ్డు వడ్లకు 500 బోనస్.